హాయ్ అండి, హలో, గుడ్ మార్నింగ్. చూస్తున్నారు కదా, పుదీనా అన్నమాట. ఇది పుదీనా కుండీలో ఉంది. కుండీలో నుంచి అయితే తీసాను. తీసి కింద మట్టిలో నాటేద్దామనేసి మట్టి తవ్వుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ పుదీనాని నేను ఇక్కడే ఈ మట్టిలో నాటేస్తానన్నమాట. కింద అయితే బాగా వెడల్పుగా బాగా అల్లుకుంటుంది ఫ్రెండ్స్, అందుకోసం అనేసి కింద నాటుదామని అనుకున్నాము. కింద నాటుతున్నాను అనమాట. చూస్తున్నారు కదా, అది నేను ఊరిక బజార్లో తీసుకొచ్చి కూరగాయల మార్కెట్లో ఒక కొమ్మ కుండీలో పెట్టాను. అది బాగా బతికి ఎగురొచ్చిందనమాట. దాన్ని ఇప్పుడు తీసి ఇక్కడ కింద మట్టిలో నాటుతున్నాను ఫ్రెండ్స్. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది నాటు పుదీనా అనమాట. ఇది చాలా మంచిది ఫ్రెండ్స్. నేను వేరే దగ్గర తీసుకొచ్చి నాటాను, చిన్న కొమ్మ, అది కొంచెం గుబురుగా వచ్చింది. ఇప్పుడు ఇంకా కలిపేసి ఇక్కడ ఆ పుదీనా ఈ పుదీనా అన్నీ ఒకే చోట ఉంటాయిలే అనేసి నాటేస్తున్నాను అనమాట, పక్క పక్కనే.
తీసినావా? పాపవా? అసలు ఎట్టు తీసేది?
నేను ఈ మొక్క నాటుతూ ఉంటే మా చిన్ను తీశాడు ఫ్రెండ్స్ వీడియో. వాడికి వాళ్ళ డాడీ వాళ్ళ అన్నయ్య మాట్లాడితే అస్సలు.